Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది నాకు ఫోన్ చేసి నాకు పెట్టుడు మందు ఉంది అని డౌట్ ఉంది, ఇది నిజమేనా? పెట్టుడు మందు అనేది అసలు ఉందా? పెట్టిన మందు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? దాని యొక్క విరుగుడు ఎలా ఉంటుంది అనే దాని గురించి చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు. వాస్తవానికి పెట్టుడు మందు అనేది ఒకప్పుడు కాలంలో ఉంది, లేదు అని చెప్పడం లేదు, ఎందుకంటే నేను కొంతమంది ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. అయితే ఇది ఒక రకమైనటువంటి పదార్థమే తప్పించి చాలా మంది ఏమంటారంటే మా కోడలు పెట్టుడు మందు పెట్టింది, పిల్లల మాటలే వింటాడు, లేదా మా అత్తగారు పెట్టుడు మందు పెట్టిళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న మాటలే వింటారు. సో ఇది అయితే సాధ్యమైనంత వరకు 99% ఇది రాంగే. 1% ఏమైనా ట్రూ అయ్యే అవకాశం ఉందో నాకు తెలియదు, బట్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇది అయితే రాంగ్. ఎందుకంటే 30 సంవత్సరాలు, 25-30 సంవత్సరాలు కొడుకు పెంచి అన్నీ చేసి పెళ్లి చేసిన తర్వాత తల్లిదండ్రుల మాట లేకుండా పిల్ల మాట అంటే తల్లిదండ్రులు ఫీల్ అవుతారని మగవాళ్ళకు తెలుసు. అలా అని భార్యను చేసుకొని వచ్చి ఒక ఇంటికాడ నుంచి మనం తీసుకొచ్చి రెస్పాన్సిబిలిటీ మనం తీసుకొని తను కూడా చెప్పిన మాట వినాలి. భార్య అంటే తల్లిదండ్రుల మధ్య సఖ్యత ఉన్నా వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకోవచ్చు, కానీ భార్యతో ఇబ్బంది అవుతుందని అనుకునే వాళ్ళు భార్య మాట కూడా వినొచ్చు. లేదంటే ఇద్దరి మధ్యలో ఎవరికి ఏది నచ్చితే వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వచ్చు. దానివల్ల భార్యకు సపోర్ట్ ఇస్తే తల్లిదండ్రులు, తల్లిదండ్రులకు సపోర్ట్ ఇస్తే భార్య. సో కొన్ని సందర్భాల్లో ఇలాంటి సపోర్ట్స్ ఎక్కువ అవడం వల్ల ఇలాంటి డౌట్లు వస్తాయి. మందు పెట్టిన అంత సీన్ ఏమి ఉండదు. ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన ఇష్టాన్ని బట్టి మగవారు వారికి నచ్చిన విధానాన్ని ఎంచుకోవడం అనేది జరుగుతుంది. పెళ్ళైన తర్వాత వాళ్ళకి ఆ స్వతంత్రం ఉంటుంది. పెళ్లికి ముందు ఉన్నప్పుడు, పెళ్లి తర్వాత చాలా రకాల చేంజెస్ వస్తూ ఉంటాయి. దాన్ని తల్లిదండ్రులు కానివ్వండి, ఇటు భార్య కానివ్వండి, మైండ్లో పెట్టుకోవద్దు. ఇంకా కొంతమంది ఉన్నారు ఎలా అంటే, సార్ మా హస్బెండ్ బయట వాళ్ళకు మరిగాడు, ఆమె బయట వాళ్ళు ఏదో మందు పెట్టినట్టున్నారు, నా దగ్గర రావడం లేదు, బయటకే పోతున్నాడు. అది ఆయన స్వభావం, అది ఆయనకు ఇష్టం, అది ఆయన అలాగే చేయాలని అనుకుంటున్నాడు కాబట్టి ఆయన చేస్తున్నాడు. అది మందు వల్ల వచ్చినటువంటి ఎఫెక్ట్ కాదు. ఈ విషయం చాలా మంది స్త్రీలు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీ దగ్గర లోపం వచ్చినా లేదా మీ దగ్గర కొంచెం లోపం ఉన్నా, కొంతమంది మగవారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఒక స్త్రీ కన్నా ఎక్కువ స్త్రీతో కలవడానికే ఆసక్తి చూపిస్తారు. అది వారి యొక్క మనస్తత్వం అంతే తప్పించి అది మందు ఎఫెక్ట్ కాదు, పక్కా కాదు. మీ హస్బెండ్ వేరే స్త్రీతో వెళ్తున్నాడు అని అంటే అది ఖచ్చితంగా అతని ఇష్ట ప్రకారమే పోతున్నాడు తప్పించి, లేదా అతన్ని ప్రలోభ పెట్టే విధంగా ఆ స్త్రీ ఏమైనా చేసి మాటలతోటో మంచితోటో సెక్సువల్ గానో అట్రాక్ట్ చేసుకుంది తప్పించి ఇది మందు వల్ల కలిగినటువంటి ప్రభావం కాదు. కొద్ది రోజులు ముఖం కట్టినాక ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఇంకొక, అది ఆ మగవారి యొక్క వ్యక్తిత్వం లక్షణాలు అనేవి కొంతమందికి డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి అది కూడా మందు లక్షణం కాదు. కొన్నిటిని మీరు సైంటిఫికల్గా, కొన్నిటిని కొంచెం న్యాచురల్గా, మెచ్యూర్డ్గా ఆలోచించండి. ప్రీ మెచ్యూర్డ్గా ఉండకు. ఎలా ఉండాలి అని అంటే మనం ఇచ్చేది కరెక్టేనా కాదా ఆలోచన విధానం అనేది ఆలోచించుకోండి. మేము మాకు ఇలాంటి పరిస్థితి వస్తే అప్పుడు మనం ఇలాగే అనుకుంటామా అని కూడా ఆలోచించుకోండి. అలా ఏమీ ఉండదు. ఇక పెట్టుడు మందు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి మనం తర్వాత నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. పెట్టుడు మందు ఉందా లేదా అని టెస్ట్ చేయడం ఎలా?
మీకు మందు తాలూకు లక్షణాలు ఉంటే కనుక, ఓకేనా, ఫస్ట్ మీరు చేతిలో ఈ లక్షణాలు ఎలా ఉంటాయి సార్ అని అంటే ఇప్పుడు మీరు చెప్పిన అయితే ఏవి కావు, ఓకేనా. దీనికి వచ్చేసి ఏంటంటే శరీరం అంతా పాలిపోవడం, స్టమక్లో ఇబ్బందిగా ఉండడం, డైజెషన్ కాకపోవడం, మోషన్ రాకపోవడం, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, తిన్నది డైజెషన్ కావడం, లేదంటే తిన్న వెంటనే వామిటింగ్స్ రావడం, కళ్ళు పేలిపోయినట్టుగా ఉండడం, కళ్ళ కింద చూసినట్టయితే తెల్లగా అయిపోతూ ఉంటుంది, ఓకేనా. సో నిద్రపోవడం ఎక్కువగా, లేదంటే ఎక్కువగా నిద్రపోకపోవడం కూడా, ఓకేనా. పడుకుంటే సోమరిలాగా ఉండడము, చెప్పిన పని వినకపోవడము, చేయకపోవడము, పని చేతకాకపోవడము, ఆయాసం రావడము, మనిషి కంప్లీట్గా బలహీన పడిపోతాడు. ఎందుకు బలహీన పడిపోతాడు? మందు పెడితే ఎందుకు బలహీన పడిపోతాడు అంటే ఇక్కడ మంత్రాలు తంత్రాలు ఏముండవండి. కొన్ని రకాలైనటువంటి మందులు ఏం చేస్తాయంటే కొన్ని రకాలైనటువంటి చెట్లు కానివ్వండి, వేర్లు కానివ్వండి, వీటి నుంచి మనకు తెలియకుండా ఆహారం ద్వారా పంపించినట్లయితే ఏమవుతుందంటే అది శరీరంలో ఎక్కడో ఒకటి, కొంతమంది అంటారు సార్ నాకు కడుపులో మందు ఉన్నది, నేను కక్కితే అది నల్లగా పడింది, అది పచ్చగా అయింది, అదంతా రాంగ్. మీకు ఆ తాగిచ్చేదే పచ్చది, అది కక్కినాక అందులో ఏదో కడుపులో మిగిలింది బయట పడితే అదే ఇదని చూపిస్తారు, అది అసలు రాంగ్. ఎందుకంటే కడుపులో తిన్న 5 రూపాయల బిల్ల కూడా మోషన్ ద్వారా 2 రోజుల కన్నా బయటికి రావాల్సిందే. అది ఏది కడుపులో ఒక ప్రాంతంలో ఉండదు. నువ్వు మటన్ తిను, కంకర రాళ్ళు తిను, ఏదైనా కొద్ది రోజులుగా బయటికి రావాల్సిందే, రాకపోతే నీకు ఇబ్బంది పెడుతుంది అది. ఈ మత్తు యొక్క పదార్థం అంటే మందు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఇది జీర్ణాశయంలో ఇప్పుడు మనం ప్యాంటోప్రజోలో, ఎస్మోప్రజోలో ఇవి వేస్తే ఏమవుతుంది, ఎసిడిటీ రాకుండా ఒక పొరలాగా ఏర్పడుతుంది అది. అలాగే ఇది కూడా ఏం చేస్తుంది అంటే జీర్ణాశయం ప్రేగుల చుట్టూ ఒక పొరలాగా ఏర్పడి మనకు ఈ అంటే డైజెషన్ చేయాల్సినటువంటి ఎంజైమ్స్ ని రిలీజ్ చేయకుండా అడ్డుకుంటుంది. దానివల్ల ఆకలి కాదు, అన్నం తినబుద్ధి కాదు, అన్నం ఆల్రెడీ ఉంటుంది కాబట్టి తినలేము, ఓకారం కలుగుతుంది, దానివల్ల కక్కడము, మోషన్ సరిగ్గా కాదు, డైజెషన్ కాదు, ఎందుకంటే ఎంజైమ్స్ రిలీజ్ అవ్వడం లేదు. సో ఎంజైమ్స్ కావు కాబట్టి ఆ విధంగా మనిషి బలహీన పడిపోవడము, కళ్ళు పేలిపోవడము, ఇలాంటి సమయాలు ఇలాంటి సందర్భాల్లో వస్తుంటాయి. కాబట్టి సైంటిఫికల్గా ఆలోచించుకోవాలి. అదేవిధంగా వ్యక్తిపరంగా కూడా మనం అన్ని దీన్ని ఆలోచించుకొని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఇలాంటి లక్షణాలు ఉంటే అంటే ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వల్ల ఇలాంటి జరుగుతున్నట్లయితే ఉదయం పూట అరిచేతిలో కాకరాకు రసాన్ని కానివ్వండి, పైడి పత్తి ఆకు రసాన్ని కనుక పోసినట్లయితే అది గడ్డ కడుతుంది. అందరికీ కట్టదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ తో బాధపడే వాళ్ళకి మాత్రమే అది గడ్డ కడుతుంది. లేదా వేడి శరీరతత్వం ఉన్న వాళ్ళకు కూడా కొంతమంది కట్టే అవకాశం కూడా ఉంటుంది. సో ముఖ్యంగా ఈ కాకరాకు, పైడి పత్తి ఈ రెండు పోసుకున్నప్పుడు కనుక గడ్డలాగా కట్టినట్లయితే అది ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం, మంది పెట్టిన దాని యొక్క ప్రభావం మీ పైన ఉంది, కలుగుతుంది, దాని వల్లనే ఇన్ఫెక్ట్ అవుతున్నారు అని మనము గుర్తించవచ్చు. ఇది నేను ఇంతకుముందు కొన్ని రకాలైనటువంటి పురాతన పుస్తకాల్లో కూడా చదివి తెలుసుకున్నాను నేను, ఉంది అని, ఓకేనా. లేదు అని నేను మొండిగా బాధించలేదు, ఉంది. అయితే దీన్ని విరుగుడు ఎలా, దీన్ని ఎలా విరుగుడు చేసుకోవాలి అనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియో, ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది, నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాము. సో జాగ్రత్తగా వినండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఎన్నో అపోహలు తొలగిస్తాను. అదేవిధంగా ఈ వీడియో ఎంతమందికి మంచి బలాన్ని, అదేవిధంగా మానసిక స్థైర్యాన్ని కూడా ఇస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.